హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే బొప్పాస్కాయతో స్వీట్ చేశాను అనమాట. ఇలా స్వీట్గా పప్పు ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, మనకి బొప్పాయి అంటే చాలామంది ఇష్టంగా తినరు, తినే వాళ్ళు కూడా ఉంటారు. ఇద్దరికీ కలిపి ఒకసారి ఇలా స్వీట్ చేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటూ మొత్తం ఖాళీ చేసేంత బాగుంటుంది. ఇది తింటే మనకి ఫ్రీ మోషన్ కూడా అయ్యే ఛాన్సులు కూడా చాలా చాలా ఉంటాయన్నమాట. ముందుగా అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకున్నాను. ఆ ప్యాన్ హీట్ అయ్యేలోపు నెయ్యి ఒక వన్ స్పూన్ దాకా వేసుకొని అది కూడా హీట్ అయిన తర్వాత చూపిస్తాను ఇప్పుడు మీకు. నెయ్యి ఉంటే బాగుంటుందన్నమాట, ఏ స్వీట్లో అయినా సరే ఉండేలాగా చూసుకోండి, ఓకేనా. ఈ స్వీట్కి అయితే బాగుంటుంది, ఏ స్వీట్ అయినా బాగుంటుంది. ఇంకా దాంతోపాటు బొంబాయి రవ్వ ఒక మూడు స్పూన్లంత తీసుకోండి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. మూడు స్పూన్లంత బొంబాయి రవ్వ తీసుకొని చక్కగా లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై అయ్యేంతసేపు, కలర్ మారనవసరం లేదు, స్మెల్ అర్థమైపోతుంది మనకి ఫ్రై అయింది లేనిది. కరెక్ట్గా ఫ్రై బాగా ఫ్రై అయిన తర్వాత ఈలోపు బొప్పాయిని నేను పీల్ చేసుకొని బాగా పండిపోయిన బొప్పాయి తీసుకోండి. కలర్ కూడా అవసరం లేకుండా న్యాచురల్ కలర్తో మన స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. పీల్ చేసుకుని నీట్గా దాన్ని పీసెస్గా కట్ చేసుకొని మిక్సీలో పేస్ట్గా పట్టేసుకున్నాను. ఒక చిన్న బొప్పాయికాయ అయితే సరిపోతుంది. ఇంకా రవ్వ ఫ్రై అయిన తర్వాత డైరెక్ట్గా ఈ పేస్ట్ అనేది వేసుకుంటున్నాను. ఇంకా ఇది కూడా లో ఫ్లేమ్లోనే దగ్గర పడేంతసేపు కుక్ చేసుకోవాలి. దీనిలో ఉన్న వాటర్తోనే మనకి రవ్వ కూడా కుక్ అవుతుంది, ఇబ్బంది అసలు ఏం లేదు. యాలకులు మూడు దంచి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. బొప్పాయి స్మెల్ బొప్పాయి స్మెల్ కాస్త కట్ అవ్వడం కోసం ఈ యాలకుల పొడి కూడా వేసుకోవాలన్నమాట, అప్పుడు టేస్ట్ బాగుంటుంది, ఓకేనా. ఇంకా దాంతోపాటు ఎండు కొబ్బరి పౌడరు ఇంట్లోదే నేను ఒక చిప్పంతా ఎండు కొబ్బరి పౌడర్ని మిక్సీ పట్టుకొని వేసుకుంటున్నాను. ఈ కొబ్బరి పౌడరు వద్దు అనుకున్న వాళ్ళైతే బొంబాయి రవ్వ క్వాంటిటీనే పెంచుకోండి, ఒక ఒక్క వన్ కప్ దాకా వేసుకోండి. ఈ కొబ్బరి వేసుకు నేను చేసిన విధంగా కొబ్బరి వేసుకునే వాళ్ళైతే అవసరం లేదు, ఓకేనా. కప్పు బొంబాయి రవ్వ తీసేసుకోండి. ఇంకా ఈ ఆల్రెడీ బొప్పాయి స్వీట్గానే ఉంటుంది, పండింది అయితే చూసి వేసుకోండి. పంచదార మాత్రము, బెల్లమైనా వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. నేను ఒక టీ గ్లాసు అంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ గ్రామ్స్ ఉంటుంది, అంత పంచదార వేసుకుంటే సరిపోతుంది. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని పంచదార కూడా దగ్గర పడేంతసేపు ఇంకొక వన్ స్పూన్ మధ్యలో వేసుకొని అలా దగ్గర పడేంతసేపు కుక్ చేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. దగ్గరే ఉంటే మీడియం టు లోలో మార్చుకుంటూ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. చెప్పాను కదా, ఒక వన్ స్పూన్ దాకా నెయ్యి మళ్ళీ వేసుకుంటున్నాను. ఈ మనకి ఈ హల్వాకి కానీ కేసరికి కానీ ఇలాంటి వాటికి మనకి నెయ్యి ఫ్లేవర్ తగిలితే బాగుంటుంది. వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. కొబ్బరి వేసాం కాబట్టి ఈజీగానే దగ్గర పడిపోతుంది, ఇబ్బంది లేదు. నాకైతే ట్వంటీ మినిట్స్ పట్టింది. దగ్గరే ఉండి మీడియం టు హైకి, హై నుంచి లోకి అలా మార్చుకుంటూ చేశాను. లూజ్గా ఉంటుంది కదా బొప్పాయి పేస్ట్, ఇది దగ్గర పట్టడానికి టైం పడుతుంది. ఇలా హల్వా టెక్స్చర్ వచ్చి పాన్కి అంటుకోకుండా చూడండి, ఇలా అంటుకోకుండా వస్తే మన స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. నచ్చితే లైక్ చేయండి, ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి.